కార్తీక మాసం పదిహేనవ రోజు పారాయణం. ఆ మరునాడు కార్తీక పౌర్ణమి కావడం వలన నైమిశారణ్యంలోని మునులందరూ సూత మహర్షి ఆధ్వర్యంలో వనభోజనాలను ఏర్పాటు చేసుకున్నారు. ధాత్రి వృక్ష సంయుతమైన చక్కటి ప్రదేశాన్ని చేరారు. ఉసిరి చెట్టు క్రింద కార్తీక దామోదరునిగా ప్రఖ్యాతుడైన శ్రీహరి ప్రతిమను ఏర్పరచారు. ఉసిరికలతో హరిని పూజించారు. అనంతరం గోవింద నామస్మరణతో వనభోజన సమారాధన నిర్వర్తించారు. తదనంతర విధులన్నింటినీ నిర్వహించుకొని సాయంకాల సంధ్యావందనాలు పూర్తి చేసుకున్నవారై తులసీ బృందావనాన్ని ఏర్పరచుకున్నారు. అక్కడ పునః విష్ణువును కార్తీక దామోదర నామునిగా ప్రతిష్ఠించారు. ప్రాణ ప్రతిష్ఠాదుల్ని చేశారు. ఓం శ్రీ తులసీధాత్రి సమేత కార్తీక దామోదరాయ నమః అంటూ నమస్కరించి దీపారాధనను చేశారు. ధ్యానావాహన ఆసన ఆర్ఘ్య పాద్య ఆచమన మధుపర్క స్నాన వస్త్ర ఆభరణ గంధ పుష్పాక్షత ధూపదీప నైవేద్యాదులు పుష్పహారాలంకరణ నమస్కారాలనే షోడశోపచారాలతోనూ పూజించారు. విష్ణువుకు ఎదురుగా చిలువలు పలవలు లేని మంచి కలప స్తంభాన్ని నాటి దాని మీద శాలివ్రీహి ధాన్య తిలాదుల నుంచి ఆ పైన ఆవునేతితో దీపాన్ని వెలిగించి శ్రీహరికి అర్పించారు. అనంతరం కార్తీక మాసాదిగా తాము చెప్పుకొనిన స్కాంద పురాణాంతర్గత విశేషాలను సోమవార వ్రత కార్తీక పౌర్ణమి స్నానాది పుణ్య సంచయ కథా స్వరూపాలైన తత్వనిష్ఠోపాఖ్యానము, శత్రుజిచ్చరితము, వనభోజన మహిమ, దేవదత్తోపాఖ్యానము, అజామిళోపాఖ్యానము, మందరోపాఖ్యానము, శృత కీర్తుపాఖ్యానము, అంబరీషోపాఖ్యానము మొదలైన వానిని పునః పునః మననం చేసుకున్నారు. తదుపరిని మునులందరూ కూడి యజ్ఞ దర్శనార్థము సూతుల వారిచే ప్రవచింపబడే సంపూర్ణ కార్తీక మహాపురాణ శ్రవణార్థము నైమిశారణ్య సమాగతులైన సద్బ్రాహ్మణులకు ఉసిరికలను, కార్తీక దీపాలను దక్షిణ తాంబూలాదులతో సహా సమర్పించారు. ఆ రాత్రి కాలాతిక్రమణాన్ని కూడా లెక్కజేయకుండా హరినామ స్మరణలతో సంకీర్తనతోనూ నృత్యగానద్యుపచార సమర్పణలతోనూ గడిపిన వారై భక్తి పారవస్యంతో తన్మయులై జన్మ సాఫల్య సంతృప్తులయ్యారు సౌత శౌనకాది ముని ప్రవరులు.
ఇక్కడతో పదిహేనవ రోజు పారాయణము పూర్తయిపోయింది. రేపటి నుండి పదహారవ రోజు పారాయణము కొద్దిగా పెద్దగా ఉంటుంది. అయితే నేను దానికి షార్ట్ కట్ చేసి చెప్పమంటే చెప్తాను, లేదంటే మీకు ఫొటోస్ వీడియోస్ లాగా పంపించి వెనకాల మ్యూజిక్ పెట్టమంటే పెడతానండి. దయచేసి నాకు ఏ విషయం అనేది కూడా కింద కమెంట్ బాక్స్లో పెట్టండి. దానివల్ల మీ ఇంట్రెస్ట్ ఏంటనేది నాకు తెలుస్తుంది. లేదు మీరు ఇలానే చూసినా పర్వాలేదు, ఏ విధంగా అయినా సరే మీరు చూడటం ఒకటే ఇంపార్టెంట్ అనుకుంటే హ్యాపీగా చూడండి. నేను ప్రతిరోజు ఖచ్చితంగా ఈ కార్తీక మాసం అంతా కూడా పెడతాను. చూసి చూడటము, వినటము, చెప్పడం ఇది ఏది చేసినా కూడా ఈ మాసం అంతా ఆ పుణ్యం అంతా మనకే వస్తుంది. కాబట్టి మీరు చూడండి, తరించండి, వినండి, తరించండి. ఏ రకంగా అయినా సరే పుణ్యాన్ని పొందండి. నేను కూడా చెప్పడము పుణ్యమే, నేను మీ వల్ల చదువుతున్నాను అందుకనే పుణ్యమే. మీ అందరికీ నా నేను చదువుతున్నాను కాబట్టి మీ అందరికీ కూడా పుణ్యం. నమస్తే అండి.